199 రూపీస్ లోనే టాప్స్ ఉన్నాయి. ఆ కలర్, ఇది ఒక డిజైన్ ఇట్లా వస్తాయి. వచ్చేసి చూడండి, ఒకసారి చూపిస్తాను. 350 రూపీస్ the మనకి 149 రూపీస్ లో ఉన్నాయి. ఎస్ దగ్గర నుంచి అలా చూసి తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా వైలెట్ కలర్ టాప్ తీసుకున్నారనుకోండి, ఇట్లా వైలెట్ కలర్ ఈ రోజు మనం వచ్చేసాము రమ ఫ్యాబ్రిక్స్ కండి.
తీసుకోవచ్చు.
ఇక్కడైతే ఆఫర్ లో టాప్స్ వచ్చాయి. 199 రూపీస్ లోనే టాప్స్ ఉన్నాయి. ఆ టాప్స్ అన్ని కూడా ఈ రోజు చూసేద్దాము. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తానండి. ఇది వచ్చేసి నియర్ సివిల్ కోర్ట్స్ దగ్గర గవర్నర్ పేట శేషాద్రి స్ట్రీట్ లో ఉంటుంది. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి ఇక్కడ ఈ టాప్స్ అయితే చూపిస్తున్నాను. ఇవే మనకి నందమూరి రోడ్ లో ఉన్న బ్రాంచ్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరెక్కడ దగ్గరలో ఉంటే అక్కడ తీసుకోవచ్చు. లేదా మీరు దూరంలో ఉన్నాము కొరియర్ తెప్పించుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నారండి. ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇక లేట్ చేయొద్దు, మనం 199 రూపీస్ మంచి ఆఫర్ లో ఉన్న టాప్స్ అయితే చూసేద్దాము. రేయాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. ఇవి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ లో చూపిస్తున్నాను. సైజెస్ ఏమేమి ఉన్నాయంటే ఎస్ దగ్గర నుంచి అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఎస్ చూసాం కదా, ఎస్ లో మోడల్స్ చూపిస్తాం మీకు. ఇవన్నీ ఎస్ లో మోడల్స్ ఇట్లా అండి. ఇవన్నీ కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ లోనే ఉన్నాయి. టోటల్ గా ఎస్ సైజ్ వస్తుంది. ఇదిగోండి మెరూన్ కలర్. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఎస్ సైజ్ లో అయితే పాకెట్ కూడా వచ్చింది. దీనికి వచ్చేసి పాకెట్ వస్తుందండి ఎస్ సైజ్ లో ఇలా అన్నమాట. 199 రూపీస్ లోనే ఉన్నాయి. దీనిలో ఇంకా డిజైన్స్ చూడొచ్చు. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ ఎస్ సైజ్ లో. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఇంకొక పీస్ కూడా ఉంది. ఇలాగా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. స్టాక్ అయితే ఫుల్ గా ఉందండి అవైలబుల్ గా. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేసేయండి. ఇవన్నీ కూడా ఎస్ సైజ్ లో ఉన్న టాప్స్. ఇవిగోండి ఇవన్నీ ఎస్ సైజ్ మోడల్స్ చూడండి. ఇలాగా ఫ్లోరల్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇట్లా వస్తుందండి. ఇవి ఎస్ సైజు. మనకి సైజెస్ ఏమేమి ఉన్నాయంటే ఎస్ సైజ్ దగ్గర నుంచి XXL వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి ఇంకొకటి ఓపెన్ చేస్తున్నా. పింక్ చాలా బాగుంది చూడండి. రియాన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వైలెట్ కలర్. నెక్స్ట్ వచ్చి ఇది ఒక డిజైన్. ఎస్ సైజ్ లోనే డిజైన్స్ అండి ఇవన్నీ. అండ్ గ్రే కలర్. ఇది వచ్చేసి నావీ బ్లూ, నావీ బ్లూనే. ఇది గ్రే కలర్. ఇట్లా డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ 199 రూపీస్. అలాగే ఎం సైజ్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. ఎం సైజ్ లో టాప్స్ చూస్తున్నాము. బ్లాక్ మీద లీఫ్ డిజైన్ వచ్చింది చూడండి. అండ్ మనకి హ్యాండ్స్ కూడా ఇలాగా బటన్ అయితే వస్తుంది. ఇట్లా వస్తుంది షో బటన్. ఎం సైజ్ లో డిజైన్స్ చూద్దాం. ఇవన్నీ ఎం సైజ్ లో డిజైన్స్ అండి.
మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎందుకంటే మంచి ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా చూసి తీసుకోవచ్చు. ఇంకా ఇవే కాదు, కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. నేను కొంతే చూపిస్తున్నా. ఇది XXL and ఇది కూడా XXL వస్తుంది, XXL. Next వచ్చేసి దీనిలో కొన్ని ఎమ్, XXL ఉన్నాయండి. ఇది ఎమ్, ఇవన్నీ కూడా ఎం సైజ్. ఎం సైజ్ లో ఇంకా ఉన్నాయండి, ఇవన్నీ కూడా ఎం సైజ్ లోనే. ఇదిగోండి, పింక్ మీద క్రీమ్ కలర్ తో వచ్చింది. ఓన్లీ 199 రూపీస్ అండి. 199 రూపీస్ లో ఉన్న టాప్స్ ఇవన్నీ మంచి ఆఫర్ ప్రైస్. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ ని విజిట్ చేసేయండి. మన రమా ఫ్యాబ్రిక్స్ లో రెండు చోట్ల కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి, 199 రూపీస్ లోనే. మెరూన్ వచ్చేసి మనకి అన్ని సైజెస్ లో కూడా వచ్చిందండి. ఇంకా మంచి కలెక్షన్ ఉంది. షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎం సైజు 199 రూపీస్ లో ఉన్న టాప్స్ అండి. ఇది ఒక కలర్, ఇది ఒక డిజైన్, ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ లో కూడా మనకి పాకెట్ వచ్చాయి. సో అన్నిటికీ పాకెట్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది డిజైన్ కూడా, చాలా ట్రెండీ డిజైన్స్, కలర్స్ కూడా బాగున్నాయి. 350 రూపీస్ వరకు సేల్ చేసినండి. ఆఫర్ లో 199 కే వస్తుంది. ఇలా చూడొచ్చు. ఇది ఎల్ సైజ్. ఈ సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ లోనే మనకి XL size, XXL size లో కూడా ఇవి ఉన్నాయి. ఇలా మోడల్స్ మీకు ఉన్నాయన్నీ చూపిస్తున్నాను కొన్ని. మీకు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది కూడా ఎల్ సైజ్ లోనే, కలర్స్ బాగున్నాయండి. నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాం. ఇది కూడా ఎల్ సైజ్ లోనే. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఎల్ సైజ్ లో చూస్తున్నాము. Only 199 rupees. And black కూడా ఉందండి. బ్లాక్ మీద వైట్ డిజైన్ కదా, చాలా బాగా వచ్చింది. ఓన్లీ 199. సో ఇట్లా ఆఫర్ లో మనకి మంచి ప్రైస్ లో అయితే వచ్చినాయి. ఇది కూడా బాగుంది చూడండి. ఓన్లీ 199 లోనే ఉంది. చాలా బాగుంది డిజైన్ అయితే, మెత్తగా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా రియాన్, మంచి క్వాలిటీ వస్తుంది రియాన్. ఇవన్నీ ఎల్ సైజు. బ్లూ కూడా బాగుంది చూద్దాం. ఇట్లా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మందంగా ఉంది, బాగుంది. ఓన్లీ 199, 199. ఇవన్నీ ఎల్ సైజ్ లో చూస్తున్నాం ఇప్పుడు. XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ గ్రీన్ చూడండి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఇలా ఎంట్రన్స్ లోనే ఉన్నాయండి లెగ్గిన్స్. లెగ్గిన్స్ ఆఫర్ లో ఉన్నాయి. సో ఇవి వచ్చేసి సైజెస్ ఉన్నాయండి. ఎస్ సైజ్ దగ్గర నుంచి, ఎస్ అయితే లిమిటెడ్ స్టాక్, ఎస్ నుంచి XXL వరకు ఉన్నాయి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి చూడండి ఒకసారి చూపిస్తాను. 350 రూపీస్ the మనకి 149 రూపీస్ లో ఉన్నాయి. క్వాలిటీ బాగుందండి. ఇలా స్ట్రెచబుల్ లో 4 వే అన్నమాట.
ఇలా అన్ని వైపులా సాగుతుంది. 4 వే స్ట్రెచ్, క్వాలిటీ చాలా బాగుంది. ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి 149 రూపీస్ ఓన్లీ లెగ్గిన్. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇట్లా చూడండి, ఆరెంజ్ కలర్ ఇలా అన్నమాట. లిమిటెడ్ స్టాక్ అండి, కానీ ఇదిగోండి brown, limited stock, limited colours ఉన్నాయి ఇలాగనమాట. ఇవి యాంకిల్ లెంత్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనం టాప్స్ చూసాం కదా, టాప్స్ కూడా ఇలా మ్యాచింగ్స్ అంటే బాగా అన్ని పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని కాదు కానీ సుమారుగా ఇలా చూసి తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఇప్పుడు గ్రే కలర్ ఉంది కదా, దీనికి ఇప్పుడు ఇది చూసాం కదా, ఇట్లా కానీ ఇట్లా కొంచెం ఇంచుమించుగా, మరీ కరెక్ట్ గా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని కాదు, ఇలా కొన్ని కొన్ని అయితే దొరుకుతున్నాయి. ఇట్లా పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉన్నాయి కొన్ని అయితే, ఇలా చూసి తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా వైలెట్ కలర్ టాప్ తీసుకున్నారనుకోండి, ఇట్లా వైలెట్ కలర్ తీసుకోవచ్చు, ఇట్లా కొన్ని ఉన్నాయి. అండ్ పింక్ కలర్ టాప్ తీసుకున్నారనుకోండి ఇలా అన్నమాట. ఇది 199, ఇది 150 రూపీస్ లో మీకు టాప్స్ అయితే వచ్చేస్తున్నాయి. మొత్తం 350 రూపీస్ లోనే ఒక డ్రెస్ అయితే వచ్చేస్తుంది, సెట్ చేసుకోవచ్చు. అయితే మీకు ఎప్పటి వరకు ఉంటాయి అనేది చెప్పలేమండి, లిమిటెడ్ స్టాకే కాబట్టి త్వరగా అయిపోవచ్చు. ఇలా ఈ టాప్ తీసుకుంటే కొంచెం కాంట్రాస్ట్ కావాలంటే ఇలాగా, అండ్ దీనికి వచ్చేసి ఇలా అండి కాంట్రాస్ట్. మీకు 350 రూపీస్ లోనే చక్కగా ఒక డ్రెస్ వచ్చేస్తుంది, టాపు బాటమ్ వచ్చేస్తుంది. చున్నీ అంటే మన దగ్గర ఉంటాయి కాబట్టి రెగ్యులర్ వేర్ కి బాగుంటాయి అని చూపిస్తున్నాను, రెగ్యులర్ గా డైలీ యూస్ చేసేసుకోవచ్చు. సో ఇలాగ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఎస్ దగ్గర నుంచి మనకి XXL size వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఇలాగా అంటే సుమారు ఇంచుమించుగా కలిసి కొన్ని చూపిస్తున్నాను ఇట్లా అన్నమాట. మీరు ఇక్కడ చూసి టాప్స్ లెగ్గిన్స్ ఉన్నాయి కాబట్టి ఆఫర్ లో తీసుకుంటారని చూపిస్తున్నాను. ఇదిగోండి కొంచెం సుమారుగా ఇలా ఉన్నాయండి. ఇది 149 రూపీస్ లో, 99 లో ఉన్నాయి కానీ లిమిటెడ్ స్టాకే. 149 రూపీస్ లో లెగ్గిన్స్ ఎక్కువ ఉన్నాయి.